Hi friends, అస్సలాము అలైకుం, welcome back to our channel. ఈ vlog వచ్చేసి ట్యూస్డే vlog అండి. అప్లోడ్ చేయడం కుదరలేదు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ట్యూస్డే రోజు రాగి దోశ అయితే ప్రిపేర్ చేశాను అండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, హెల్దీ రెసిపీ కూడా. ఎప్పుడు దోశ నార్మల్ కాకుండా ఇలాగ ట్రై చేయండి, హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూసిన తర్వాత లైక్ అయితే తప్పకుండా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ ఇంకొంతమందికి రీచ్ అవుద్ది. మార్నింగ్ ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయిందండి. పిల్లలు స్కూల్కి వెళ్ళారు, హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళారు. ఇంకా పని కంప్లీట్ అయిపోయిందని చెప్పేసి నేను కూడా టిఫిన్ అయితే వేసుకొని తినడం స్టార్ట్ చేశాను.
ఈ రాగి దోశ చాలా ఈజీగా చేసుకోవచ్చండి.
ఒక కప్పు రాగులు అయితే శుభ్రంగా వాష్ చేసుకోవాలి ఫస్ట్. దీంట్లో డస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఒక కప్పు మినప్పప్పు వేసుకోవాలి, కొంచెం మెంతులు వేసుకొని ఓవర్ నైట్ అయితే నానబెట్టుకోవాలండి.
కొంచెం
మార్నింగ్ గ్రైండ్ చేసుకొని ఇలా దోశలాగా వేసుకొని వేయడమే.
తీసి
రాగి దోశ కాంబినేషన్ పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేశానండి. నేను పచ్చిమిర్చి వేయకుండా ఎండుమిర్చి అయితే వేసి చేశాను. ఇంకా కొంచెం రెస్ట్ తీసుకొని పిల్లలకి అయితే స్కూల్ నుంచి తీసుకురావడానికి అయితే వెళ్ళానండి. స్కూల్ వచ్చేసి పదకొండింటికి ఈరోజు వదిలేస్తున్నారు. ఎందుకంటే పిల్లలకి హాలిడేస్ అయితే ఇస్తున్నారు. ఇక్కడ చలికి హాలిడేస్ ఇస్తారండి. సమ్మర్ హాలిడేస్ కూడా టెన్ డేస్ ఏమి ఇస్తారు అంతే, ఎక్కువ ఇవ్వరు ఇక్కడ. ఇంకా చలికి మాత్రం ట్వంటీ డేస్ అయితే ఇస్తారు. ఇంకా మేమైతే వెళ్తున్నామని చెప్పేసి మా పిల్లలు వాళ్ళ మేడంకి హాయ్ బాయ్ అయితే చెప్తున్నారు. ఇంకా మేము స్కూల్కి రావట్లేదని. ఈ స్కూల్కి వచ్చిన తర్వాత నాకు క్లోజ్గా అయింది ఫస్ట్లో ఎవరంటే ఈ మేడమే అండి. తను వచ్చేసి నర్సరీ టీచరు.
స్కూల్ నుంచి తీసుకొని వచ్చానండి. ఆలు టమాటా కర్రీ అయితే ప్రిపేర్ చేశాను, రైస్ అయితే ప్రిపేర్ చేశాను. ఈరోజు పిల్లలకి అయితే స్కూల్ నుంచి తీసుకొచ్చి ఫ్రెష్ అప్ చేశాను. ఫ్రెష్ అప్ చేసి ముగ్గురం అయితే తిన్నామండి. నాము మా పిల్లలు చూడండి వీడియో తీస్తున్నానండి, బెడ్షీట్ కప్పుకున్నారు. ఇంకా వీళ్ళకైతే జనవరి ఎయిట్ దాకా హాలిడేస్ అయితే ఇచ్చారు వీళ్ళకి చలికి.
నేను twenty days twenty
twenty డేస్ది ఓకే. అన్నం అయితే తినేసాము, ఇక పడుకుంటాము ముగ్గురు. ఈ చలికి అయితే కూర్చోలేము, నిలబ
చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇక్కడ కరివేపాకు కూడా డిఫరెంట్గా ఉంటుందండి. లేత కరివేపాకు అయితే తీసుకొచ్చారండి. వన్ మంత్ అయితే వచ్చింది మాకు ఇది. ఈ కరివేపాకు కోసం ఎన్ని తంటాలు పడాలండి ఇక్కడ. ఇక్కడ మార్కెట్లో కరివేపాకు అయితే దొరకదు. ఇంకా మామూలుగా మా టెర్రస్ పైన బీ బ్లాక్లో వాళ్ళు పెంచుకుంటారు మొక్కలు అవి. ఇంకా వాళ్ళకి అడిగితే వాళ్ళ మేనేజర్ వెళ్ళిన తర్వాత తెస్తానన్నారు. వాళ్ళ మేనేజర్ వెళ్ళారనుకుంటా, తెచ్చిచ్చారు. ఎప్పుడు తొందరగానే తెస్తారు, ఈసారి అయితే లేట్ అయిపోయింది వాళ్ళకి. కానీ చాలా ఫ్రెష్గా బాగుందండి. కర్రీలోకి కరివేపాకు ఉంటేనే టేస్ట్ ఉంటుంది కదండి. ఇక్కడ ఏందో మార్కెట్లో కరివేపాకే అమ్మరు, ఎందుకనో మరి. మా పిల్లలు కూడా నాకైతే హెల్ప్ చేస్తున్నారండి కరివేపాకు తీయడంలో. తీసి దీంట్లో వేస్తున్నాము.
जैसे मैं कथना।
ఇదే అండి ఈరోజు సింపుల్ vlog. vlog నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో new vlog తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.